మీకు హెయిర్ ఫాల్ అవుతుందా? ఇండియా ఫస్ట్ లైపోసోమల్ అవెంజర్స్ గమ్మీస్ వాడండి, హెయిర్ ఫాల్ తగ్గించుకోండి.
మానవత్వం అన్న పదం క్రమక్రమంగా మాయమైపోతుంది. అనుమానం పెనుభూతంగా మారిపోతుంది. ఏమాత్రం ఆధారం లేకుండా తన భార్య మీద తలెత్తిన అనుమానం అతన్ని రాక్షసుడిగా మార్చేసింది. ఆమెను చంపేయడమే కాదు, అత్యంత పాశావికమైన దుర్మార్గానికి ఒడిగట్టేలా చేసింది. వింటుంటూనే ఒళ్ళు గగుర్ల పాటుకు గురవుతున్న ఆ కిరాతక చర్య ఏమిటి? ఎక్కడ జరిగింది? ఇదిగో ఇక్కడ ఫోటోలో మనం చూస్తున్న ఈ ఇల్లాలి పేరు వెంకట మాధవి. వీడు ఈమె భర్త గురుమూర్తి. ఇద్దరు పిల్లలతో కలిసి జిల్లెలగూడ పరిధిలోని న్యూ వెంకటేశ్వర నగర్ కాలనీలో ఈ కుటుంబం నివాసం ఉంటుంది. గురుమూర్తి అసలు ఊరు ప్రకాశం జిల్లా జేపీ చెరువు. ఒకప్పుడు ఆర్మీలో ఉండేవాడు కాబట్టి కొన్ని సమయాలలో మద్యం తాగేవాడు. ఆర్మీ నుంచి వీడిని వెళ్ళగొట్టిన తర్వాత ఇప్పుడు హైదరాబాద్లోనే డిఆర్డీఓలో అవుట్సోర్సింగ్ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. ఎందుకో వీడికి మాధవి మీద అనుమానం వచ్చింది. ఈ అనుమానానికి అతని మద్యం అలవాటు మరింత ఊతంగా మారింది. మాధవిని వదిలించుకోవాలన్న అతని ఆలోచన పెరిగి పెద్దదైంది. గత కొంతకాలంగా అవకాశం కోసం ఎదురు చూడసాగాడు. సంక్రాంతి పండగ పేరుతో తన కొడుకు కూతుళ్లను వారి అమ్మమ్మ ఇంటికి పంపించేశాడు. అటు సంక్రాంతి కారణంగా తను నివాసం ఉంటున్న అపార్ట్మెంట్లో అందరూ సొంతూళ్లకు వెళ్లిపోవడం అతనికి మంచి అవకాశమైంది. అతని ప్లాన్ అమలు చేశాడు. మాధవిని నిర్దాక్షిణ్యంగా చంపేశాడు. అయితే ఆ మృతదేహాన్ని ఒంటరిగా బయటకు తరలించడం డేంజర్ అని తలచిన గురుమూర్తి ఆమె శరీరాన్ని ముక్కలు ముక్కలుగా నరికేశాడు. ఆ ముక్కల్ని నీళ్లలో పెట్టి ఉడకబెట్టాడు. వాటిని తీసుకువెళ్లి తన నివాసానికి దూరంగా ఉండే ఓ చెరువులో పడేసి ఇంటికొచ్చేశాడు. ఆ పక్క రోజు తనతో మాధవి గొడవ పడిందని, ఇంటి నుంచి వెళ్ళిపోయిందని, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుందంటూ మాధవి కుటుంబ సభ్యులకు ఫోన్ చేశాడు. వారితో కలిసి పోలీస్ స్టేషన్కు వెళ్ళి తన భార్య కనబడడం లేదంటూ రిపోర్ట్ ఇచ్చి ఇంటికొచ్చాడు. పోలీసులు మాధవిది మిస్సింగ్ కేసుగా నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఈ విచారణలో మాధవికి గురుమూర్తికి మధ్య తరచూ గొడవలు జరిగేవి అన్న విషయం పోలీసులకు తెలిసింది. అతని వివరణ కాస్త అనుమానాస్పదంగా కనిపించింది. గురుమూర్తి ఇంటికి వెళ్లిన పోలీసులకు అక్కడ గ్యాస్ స్టవ్, సిలిండర్ హాల్ మధ్యలో ఉండటం చూసి ఆశ్చర్యం అనిపించింది. గురుమూర్తి నాటకమాడుతున్నాడని చూచాయంగా అర్థమైంది. దీంతో విచారణ తీరు మారింది. దీంతో మనోడి నాటకం బయటపడింది. ఆమె మీద అనుమానం రావడం, ఆ క్రమంలో చంపేయాలని అనుకోవడం, అందుకు అతను చేసిన అత్యంత కిరాతకమైన వ్యవహారం బయటపడింది. మొత్తానికి మిస్టరీ వీడింది. పోలీసులు గురుమూర్తిని అరెస్టు చేశారు.
అంతా తానే చేశాను అని ఒప్పుకున్న గురుమూర్తి ప్రస్తుతం ప్లేటు ఫిరాయించేశాడు. నేను ఈ హత్య చేశాననేందుకు ఆధారాలు మీ దగ్గర ఏమున్నాయి, మీ సంగతి కోర్టులోనే తేల్చుకుంటానంటూ పోలీసుల మీద బెదిరింపులకు దిగాడు. మరోవైపు గురుమూర్తే హంతకుడు అన్నది నిరూపించే సాక్ష్యాల కోసం పోలీసులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. తప్పు చేసిన వారు తప్పించుకునే సమస్య లేదంటూ తెగేసి చెబుతున్నారు. ఏదేమైనా శీలం మీద అనుమానాలు ఇటీవల కాలంలో కాపురాలను కూల్చేస్తున్నాయి. కిరాతకమైన హత్యలకు ఊపిరిపోస్తున్నాయి. మాధవి మరణం ఇందుకు ఓ తాజా ఉదాహరణ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.